నమస్తే ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త యాస్ట్రో న్యూమరాలజిస్ట్ శిష్లా జయశంకర్ గారు మనతో ఉన్నారు గురుగారితో మాట్లాడదాం నమస్కారం గురుగారు ఆయుష్మాన్ భారత్ గురుగారు సాధారణంగా మన జాతకం తెలుసుకోవాలంటే కనుక డేట్ ఆఫ్ బర్త్ ఇంకా రాసులు నక్షత్రాలు కొన్ని ఆధారాలతో మన జాతకం ఎలా ఉంటుందో ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో తెలుసుకుంటాం నెంబర్స్కి మన లైఫ్లో చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది అని అంటూ ఉంటారు కదా ఇప్పుడు సాధారణంగా ఒకే పేరుతో చాలామంది ఉంటారు చాలా చాలామంది ఉంటారు ఈ డేట్ ఆఫ్ బర్త్లు ఇవేమి నాకు తెలియవు కేవలం పేరుతో ఒక మనిషి ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చు అంటారా ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకి ఇప్పుడు లక్ష్మి అనే పేరు ఉంది ఈ లక్ష్మి అనే పేరు చాలా మంది ఉంటారు వరల్డ్ వైడ్గా చాలా మంది ఉంటారు అందరికీ ఒకేలాగే జాతకం ఉంటుందా మరి జస్ట్ ఆ పేరు బట్టి వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటుందో మనం తెలుసుకోవచ్చు అంటారు ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలుసుకోవడం అనే దానికన్నా కూడా వాళ్ళ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళ జాతకం ప్రకారం వాళ్ళ భవిష్యత్తు ఉంటుంది కానీ పేర్లో ఉన్న సంఖ్యాబలం మన మీద ప్రభావం చూపిస్తుంది పేర్లో కనుక నెగిటివ్ నంబర్ ఉంటే మనకు నెగిటివ్ ఫలితాలు వస్తాయి పేర్లో పాజిటివ్ నంబర్ ఉంటే మనం ఉన్నత స్థానాలకు వెళ్ళగలుగుతాం ఉదాహరణకి ఒకే పేరుతో అనేక మంది ఉంటారు మీరు అడిగినట్టు ఇప్పుడు లక్ష్మి అనే పేరు ఉంది లక్ష్మి అనే పేరు చూస్తే మన తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఇంట్లో ఒక లక్ష్మి ఉంటుంది వరలక్ష్మో జయలక్ష్మో సుబ్బలక్ష్మి లక్ష్మి అని పిలిపించుకునే వాళ్ళు చాలామంది ఉంటారు మహాలక్ష్మి చాలామంది ఉంటారు ఈ లక్ష్మి అనే పేరు గల వాళ్ళు ఒక లక్ష్మి హౌస్ వైఫ్గా ఉంటుంది ఇంకో లక్ష్మి ఎక్కడ ఉద్యోగం చేస్తుంది ఇంకో లక్ష్మి ఇంకొక సినిమా యాక్టర్గా ఉంటుంది ఇంకో లక్ష్మి ఇంకొక బిజినెస్ చేస్తుంది వాళ్ళ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం వాళ్ళ జాతకం ప్రకారం వాళ్ళ జీవితం నడుస్తుంది కానీ ఈ పేర్లో ఉండే సంఖ్యాబలం పేర్లో ఉండే నంబర్ మన మీద తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది జాతక ప్రకారం ఉండే మంచి చెడులు ఏవైతే ఉంటాయో వాటిని ప్రభావం చేస్తూ జాత ఈ పేరులో ఉండే నెగిటివ్ నెంబర్ కనుక ఉంటే కనుక నెగిటివ్ ఫలితాలను ఇస్తుంది కానీ ఈ పేరు మన మీద ప్రభావం చూపిస్తుంది అని చెప్తే ఇవాళ రేపు న్యూమరాలజీ పేరు ప్రకారం మన జీవితం ఎలా ఉంటుంది మనకి మనది జాతకం ప్రకారం మన జీవితం నడుస్తుంది కదా అని చాలామంది అనుకుంటూ ఉంటారు కానీ ఒక మనిషి ఒక పేరు పెట్టుకుంటే వాళ్ళకి కామన్గా కొన్ని లక్షణాలు ఏర్పడతాయి ఉదాహరణకి ఇప్పుడు లక్ష్మి అనే పేరుతో కొన్ని లక్షల మంది ఉంటారు ఎవరి జాతకాలు వాళ్ళవి ఎవరి డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళది ఎవరి పరిస్థితి వాళ్ళది ఎవరి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వాళ్ళది కానీ కామన్గా కొన్ని లక్షణాలు ఉంటాయి ఈ పేరు పెట్టుకోవడం వల్ల ఏర్పడిన లక్షణాలు ఇవి అందరికీ అర్థం కాకపోయినా ఆ లక్ష్మికి అర్థమవుతుంది ఆ లక్ష్మితో సంబంధ బాంధవ్యాలు అంటే కుటుంబ సభ్యులకు అర్థమవుతుంది ఉదాహరణకి ఇప్పుడు లక్ష్మీ అనే పేరు పెట్టుకుంటే జనరల్గా ఎలా ఉంటారంటే బాగా తెలియని వాళ్ళే ఉంటారు ఎక్కువగా ప్రేమతో ఉంటారు ప్రేమగా ఉంటారు కుటుంబ సభ్యులతో ఏ విషయాన్నైనా చాలా ఈజీగా అర్థం చేసుకొని ఎదుటి వారికి ఈజీగా కన్వే చేయగలుగుతారు వాళ్ళ పని మీద ఫోకస్ చేస్తారు తప్ప ఇతరుల పనుల మీద ఇతరుల వ్యవహారాల మీద ఎక్కువగా దృష్టి పెట్టరు ఇంట్లో అందరి గురించి వీళ్ళే ఆలోచిస్తారు ఇవి కామన్ లక్షణాలు ఏ లక్ష్మికైనా సరే ఇంట్లో మిగతా కుటుంబ సభ్యుల గురించి వీళ్ళే ఆలోచిస్తారు అన్నమాట బాధ్యతగా ఆలోచిస్తారు కొంచెం మొండితనం ఉంటుంది వీళ్ళకి కొంచెం పట్టుదల ఉంటుంది ఒక విధంగా చెప్పుకోవాలంటే ఆత్మాభిమానం ఎక్కువ వీళ్ళకి అని చెప్పచ్చు అత్యాసక పోరు అంటే వాళ్ళకి కార్లు ఉన్నాయి బంగ్లాలు ఉన్నాయి మనకి కావాలి వాళ్ళకి అన్నగలు ఉన్నాయి మనకి కావాలి అట్లా అత్యాసక పోరు మంచి లక్షణాలతో కూడుకుని ఉంటారు ఇప్పుడు నేను చెప్పిన లక్షణాలన్నీ కానీ ఎల్ఏకే ఎస్హెచ్ఎంఐ లక్ష్మి అన్నా నెగిటివ్ నెంబరే ఎల్ఏ ఎఎక్స్ఎంఐ అన్న కూడా నెగిటివ్ నెంబరే ఇప్పుడు ఉదాహరణకి ఎక్కువగా అందరూ ఎల్జేకేఎస్హెచ్ఎంఐ అని వాడతారు ఏడు అక్షరాలు దీంట్లో ఉన్న సంఖ్యాబలం ఇంటర్నల్ కాంబినేషన్లో పద్దెనిమిదో నెంబర్ అనే నెంబర్ ఉంటుంది ఈ పద్దెనిమిదో నెంబర్ అనే నెంబర్ ఉండటం వల్ల వీళ్ళు జీవితంలో ఎక్కువగా సంతోషాన్ని పొందలేరు మానసిక ఆనందాన్ని పొందలేరు అన్నీ ఉంటాయి అన్నీ వాళ్ళు వాళ్ళు ప్రేమ చూపిస్తారు కానీ వీళ్ళకి ఆ ప్రేమ దక్కదు వాళ్ళు బాధ్యతగా ఉంటారు కానీ వీళ్ళ పట్ల ఎవరు బాధ్యతగా ఉంటారు వన్ సైడ్లో ఉంటుంది పద్దెనిమిదో నంబర్ ఉండటం వల్ల ఎప్పుడు ఏదో ఒక రకమైన టెన్షను సమస్య చివరికి ఇవి ఒక నలభై ఐదు నలభై ఆరు ఏళ్ళ వయసు దాటిన తర్వాత ఏ లక్ష్మైనా సరే మానసికంగా శారీరకంగా అనారోగ్యాన్ని పొందుతుంది అనారోగ్యం పాలవుతుంది ఎవరినైనా చూసుకోండి మీరు అంటారు కుటుంబ కలహాలను ఇస్తుంది టెన్షన్ ఇస్తుంది ప్రతి చిన్నదానికి టెన్షన్ పడే తత్వాన్ని పెంపొందిస్తుంది పెద్దానికి ఆందోళన చెందే తత్వాన్ని పెంపొందిస్తుంది ఈ నెంబర్ పేర్లో ఉండటం వల్ల వీళ్ళు ఎంత పనిచేసినా ఎంత బాధ్యతగా ఉన్నా ఎదుటి వాళ్ళకి ఇంకా వీళ్ళు ఏదో చేయాలి ఇంకా ఏదో చేస్తే బాగుండు అని వీళ్ళు చేసింది సరిపోని విధంగా ఎదుటి వాళ్ళు అనుకుంటుంటారు ఇంకా అది చేయలేదు ఇది చేయలేదని సూటుపోటు మాట్లాడతారు అది చేయలేదు ఇది చేయలేదని వేరేది చూపిస్తారు ఇంకా నువ్వు ఇలా చేసి ఉండాల్సింది అని పాయింట్అవుట్ చేస్తారు సో ఈ మానసిక వేదన ఉంటుంది ఆరోగ్యము దెబ్బతింటుంది తర్వాత ఎదుటి వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు వీళ్ళు చేసే పనుల వల్ల వీళ్ళు అంత అప్ టు ద మార్క్ వీళ్ళ వంచన లేకుండా పనిచేస్తారు అయినా కూడా ఎదుటి వాళ్ళకి ఒక తృప్తి అనేది బహ్ నువ్వు కాబట్టి పని చేసావు అమ్మా నువ్వు కాబట్టి నాకు ఈ సహాయం చేసావు అని అన్నవాళ్ళు ఉండరు వీళ్ళకి కావాల్సిన గుర్తింపు కూడా ఉండదు ఉండదు సో ఈ లక్ష్మి అనే పేరులో ఉన్న పద్దెనిమిదో నంబర్ని వాళ్ళు ఏ డేట్ ఆఫ్ బర్త్ను పుట్టినా సరే ఎటువంటి మహర్జాతకులైనా సరే డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం పేరు కరెక్షన్ చేసుకుంటే వీళ్ళు జీవితం సుఖాంతం అవుతుంది తప్ప పేరు కరెక్షన్ లేని లక్ష్మి ఏ జీవితం అయినా సరే దుఃఖాంతమే ఇది ఖచ్చితంగా మనం చెప్పచ్చు అయితే అది ఎలా అవుతుంది దుఃఖాంతం ఒక లక్ష్మికి ఆరోగ్యం చెడిపోయి హాస్పిటల్ పాలై ఇబ్బంది రావచ్చు ఇంకో లక్ష్మికి అకస్మాత్తుగా ఏదన్నా జస్ట్ వంటింట్లో కాలు జారిపడి ఫ్రాక్చర్ అయ్యి బెడ్రీడెండ్ అవ్వచ్చు ఇంకో లక్ష్మికి ఇంకో యాక్సిడెంట్ అవ్వచ్చు చెప్పలేం అంటే ఈ పద్దెనిమిదో నంబర్ పేరులో ఉంటే ఇదే జరుగుతుందని ప్రొడిక్షన్ అక్కర్లా ఇదే జరుగుతుందనే జ్యోతిష్యం చెప్పక్కర్లా చెడు జరుగుతుంది సరి చేసుకోండి దీన్ని సరి చేసుకోవడం ద్వారా ఎటువంటి చెడు సంఘటన జరగకుండా వీళ్ళ జీవితంలో నిజంగా శ్రీ మహాలక్ష్మిగా కొనియాడబడతారు పేరు కరెక్షన్ అయినా ఏ లక్ష్యైనా నిజంగా ఈ అమ్మాయి మా ఇంటికి మహాలక్ష్మి అని కొలవబడుతుంది పేరు కరెక్షన్ కానీ ఏ లక్ష్యమైనా సరే ఈవిడ పేరుకే లక్ష్మి కానీ మా ఇంటికి ఈవిడ దరిద్రం అనే పేరు చివరికి మూట కట్టుకుంటుంది ఎందుకంటే హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి హాస్పిటల్లో డబ్బులు పెట్టాలంటే లేకపోతే ఇంట్లో పనిచేసే వ్యక్తి బెడ్రెడీ అయిందనుకోండి వాళ్ళు అయ్యో పాపం అనుకోవటానికి బదులుగా ఇలా జరిగింది మాకెవడు చేసేవాళ్ళు అని బాధపడే సందర్భాలు కుటుంబాల్లో ఉంటాయి కాబట్టి ఏ లక్ష్యమైనా సరే సుఖంగా ఉండాలంటే తప్పనిసరిగా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం పేరు కరెక్షన్ చేసుకోవాల్సింది ఇక్కడ పద్దెనిమిది అనే నంబరు ప్రాబ్లమేటిక్ కదా గురుగారు సో దాన్ని బట్టి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ను బట్టి సంఖ్యా బలం ఎంత ఉంటే బాగుంటుంది అనే దాన్ని బట్టి మీరు కరెక్షన్ చేస్తారు ఇస్తాం సో ఆ కరెక్షన్ చేసిన వెంటనే అన్నిటి ప్రాబ్లమ్స్ తొలగిపోతాయి అంటారు ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ అసలు రావు జీవితంలోకి ప్రాబ్లమ్స్ అనేవి రావు వ్యాక్సిన్ వేసుకుంటే ఇప్పుడు టైఫాయిడ్ వ్యాక్సిన్ వేసుకుంటే టైఫాయిడ్ రాదు పోలియో వ్యాక్సిన్ వేసుకుంటే పోలియో రాదు ఎటువంటి జాతకాలు చూపించుకోవాల్సిన అవసరం కూడా అలా అని చెప్పట్లేదు ఎటువంటి జాతకాలు చూపించుకోవాల్సిన అవసరం జాతకరీత్యా ఏర్పడే సంఘటనలు ఏర్పడతాయి కానీ దానిపైన ఈ యాడడ్ అనమాట అర్థమైందా ఈ యాడీ అంటే దారిని పోయే దురదృష్టం పేర్లో ఉన్న సంఖ్యా బలం వల్ల వచ్చే దురదృష్టం రాకుండా ఉంటుంది జాతకంలో ఏర్పడే ప సమస్యలకి చక్కటి పరిష్కారాలు దొరుకుతాయి ఏదన్నా వచ్చినా కూడా వచ్చి వెళ్ళిపోతుంది తప్ప అది ఆ ప్రాబ్లం అంటే మనకెదురయ్యే సమస్యల్ని ఎదుర్కొని ముందుకెళ్ళడం సక్సెస్ పేరు కరెక్షన్ అయితే ఆ సక్సెస్ దొరుకుతుంది మనకెదురయ్యే సమస్యలకి చెతికి పడటం ఫెయిల్యూర్ పేరు కరెక్షన్ అవ్వకపోతే అలా జరుగుతుంది సో ఇదే ఆడియన్స్ మొత్తానికి ఈ లక్ష్మి అనే పేరు గల వ్యక్తికి ఓవరాల్గా ఫ్యూచర్ ఎలా ఉంటుంది వాళ్ళ స్వభావాలు ఎలా ఉంటాయని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు సాధారణంగా మన జీవితంలో చాలా చెడు సంఘటనలు జరుగుతూ ఉంటాయి కారణం పెద్దగా తెలియకపోవచ్చు చాలామందికి ఈ నేమ్ సరిగ్గా ఉండకపోవడం ఇది ఒక రీజన్ కూడా చాలామంది తెలియకు ఉండొచ్చు సో ఒక్కసారి ఏదన్నా ప్రాబ్లం ఉంటే చిన్న చిన్న నేమ్ కరెక్షన్ చేయించుకోండి సో ఏదన్నా నెగిటివ్ ఉన్నా కూడా తొలగిపోయి జీవితంలో మంచి హ్యాపీగా ఉంటారు ధన్యవాదాలు